Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. వివిధ స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో మొంధా సైక్లోన్ ఫైటర్ అవార్డు గ్రహీత కావలి మున్సిపల్ కమిషనర్కి చిరు సత్కారం. ఈ రోజు పదకొండు పదకొండు రెండు వేల ఇరవై ఐదున వివిధ స్వచ్ఛంద సంస్థల గౌరవ అధ్యక్షులు ఎస్కే భాష ఆధ్వర్యంలో ఇటీవల సంభవించిన భయంకరమైన మొందా తుఫాను నేపథ్యంలో గౌరవ శాసనసభ్యులు శ్రీ డివి కృష్ణారెడ్డి సూచనల సలహాలతో కావలి మున్సిపల్ కమిషనర్ జి శ్రావణ్ కుమార్ వారి సిబ్బందిని అప్రమత్తం చేసి కావలి పట్టణంలో ముందస్తు చర్యలు ఎన్నో జాగ్రత్తలు తీసుకుని ప్రమాదాలు మరియు భారీ నష్టం జరగకుండా పట్టణ ప్రజల మన్ననలో అభిమానం పొందడం జరిగింది. ఈ నేపథ్యంలో యువకులు ఉత్సాహవంతులు మన మున్సిపల్ కమిషనర్ గౌరవ మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు ద్వారా అమరావతిలో మొంధా సైక్లోన్ ఫైటర్ అవార్డు పొందడం చాలా సంతోషకరమైన విషయమని మా స్వచ్ఛంద సంస్థలో కమిషనర్ని ప్రేమపూర్వకంగా కలుసుకొని దుస్సాలువ గులాబీ మాలతో ఘనంగా సత్కరించి శుభాభినందనలు తెలియజేయడమైనది. పై కార్యక్రమంలో మీకోసం సేవా సంస్థ రాయపాటి దిలీప్ కుమార్, ముస్లిం మైనార్టీ మొఘల్ సలీం బేగ్, రత్నమ్మ ఫౌండేషన్ ఎంవి ప్రసాద్ రావు, ఆపద్బాంధవ సేవా ట్రస్ట్ దామా మధుసూదన్ రావు, హ్యాపీ సేవా సంస్థ సయ్యద్ గనీ బాషా, time to help N Ramesh, Loksatta M Malakondareddy, Rafi Ahmed B R charitable trust, Vijayabharat charitable trust Y Vanaja, Vishwashanti Ramanaiah, Babji తదితరులు పాల్గొన్నారు.
ఈ మధ్యకాలంలో వచ్చిన మెంతా తుఫాన్ ప్రభావం వల్ల మన కావలిపట్నంలో దాదాపు ఇరవై నాలుగు సెంటీమీటర్ల వర్షం ఒకే రోజు కురవడం జరిగింది. సో ఈ వర్షం పడినప్పుడు చాలా చోట్ల మనకి చెట్లు పడిపోవటము, డ్రైన్లు ఓవర్ఫ్లో అవ్వటము, అక్కడక్కడ రోడ్లు బ్రీచ్ అవ్వటం కూడా జరిగింది. వీటన్నిటిని కూడా సకాలంలో మన మున్సిపల్ సిబ్బంది అందరూ కూడా స్పందించి అక్కడ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా వెంటనే వాటన్నిటిని కూడా రెక్టిఫై చేయడం జరిగింది.
ఈ కార్యక్రమాన్ని, ఈ పనిని గుర్తించి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మన కావలి పురపాలక సంఘానికి మొంధా తుఫాన్ ఫైటర్ అవార్డు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సహకరించిన ప్రతి ఒక్క మున్సిపల్ సిబ్బందికి, సచివాలయ సిబ్బందికి, సూచనలు సలహాలు అందజేసిన మన గౌరవ ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి, అలానే వార్డులో ఉన్న నాయకులకు, పెద్దలకు, స్వచ్ఛంద సేవా సంస్థలకు, మీడియా ప్రతినిధులకు అందరికీ కూడా నా పురపాలక సంఘం తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ, మనందరం టీమ్ స్పిరిట్గా అందరం కలిసికట్టుగా పనిచేస్తే ఎలాంటి విపత్తునైనా ఎదుర్కోవచ్చని మెంతా తుఫాను నిరూపించింది. రాబోయే రోజుల్లో కూడా కావలి పట్టణాన్ని మనము మరింత అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళడానికి, సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుకోవడానికి మీ అందరి సహాయ సహకారాలు అవసరమని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొక్కసారి నాకు ఈ సన్మానం చేసినందుకు మన స్వచ్ఛంద సేవా సంస్థ ప్రతినిధులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మొంధా సైక్లోన్ చాలా విపత్కర పరిస్థితులు సృష్టించింది. ఈ నేపథ్యంలో కావలిలో యువకులు, ఉత్సాహవంతులు, ఉద్యోగ బాధ్యతలు చక్కగా నిర్వర్తిస్తూ అందరి మన్ననలు పొందినటువంటి మున్సిపల్ కమిషనర్ గారు జి శ్రావణ్ కుమార్ గారు వారు వెంటనే స్పందించి ఈ తుఫాను ఎదుర్కోవటానికి ఏ విధంగా మన ప్రయత్నం చేయాలి అనే ఉద్దేశంతో వాళ్ళ సిబ్బందిని అందరినీ కూడా అప్రమత్తం చేసి ప్రమాదాలు, విపత్కర పరిస్థితులు సృష్టించకుండా వాటి వాటి నుంచి దూరంగా ఉండటం కోసంగా ప్రజల్ని అప్రమత్తం చేసి కావలిలో ఎటువంటి ప్రమాదం జరగకుండా, ఎటువంటి నష్టం జరగకుండా, ఎటువంటి బాధ కలగకుండా కాపాడినటువంటి సందర్భం. ఈ నేపథ్యంలో మనకి అత్యంత ప్రేమపాత్రులు శ్రావణ్ కుమార్ గారిని ఈ విషయం ప్రభుత్వం దృష్టికి పోయినందువల్ల గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు సార్ని పిలిపించి మొంధా సైక్లోన్ ఫైటర్ అవార్డు వారికి ఇవ్వడం జరిగింది. చాలా సంతోషకర విషయం, చాలా ఆనందకర విషయం. మరి ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో కష్టాలు, నష్టాలు, బాధలు, బరువులు ఎన్నో ఉంటాయి. వాటి అన్నింటినీ కూడా అధిగమించాలంటే మనం కృషి, పట్టుదల, శాయశక్తుల అందరినీ ఒకరి ఒకరిని ఒప్పించి మెప్పించి సహకారం అందిస్తేనే మనం ఆ విపత్కర పరిస్థితులు తెప్పించుకోగలం. ఆ తుఫాన్లోనే మన తాలూకా ఆఫీస్ దగ్గర ఒక చెట్టు, పెద్ద చెట్టు కూలిపోయింది, రోడ్డుకు అడ్డపడిపోయింది. అట ట్రాఫిక్ అంతరాయం కలిగింది, జనాలకి అంతరాయం కలిగింది. వెంటనే కమిషనర్ గారి దృష్టికి పోయినందువల్ల వెంటనే స్పందించి ఆ చెట్టుని ఆగమేఘాల మీద తొలగించడం జరిగింది. మరి ఈ సందర్భంగా మరి మంచి కార్యక్రమం చేసినటువంటి మన మున్సిపల్ కమిషనర్ గారు మరి కావలిలో మనకి కమిషనర్గా ఉండటం మన అదృష్టంగా భావిస్తున్నాను. మరి గొప్పగా ఉంది, ఎందుకంటే వారికి ముఖ్యమంత్రి చేతుల మీదుగా అవార్డు ఇవ్వటం. ఆ నేపథ్యంలో మేమందరం ప్రేమపూర్వకంగా, ఆప్యాయతగా, గౌరవంగా, అభిమానంగా మేము వచ్చి వారికి దుశ్శాలువాతో, పూల బొకేతో, పూల మాలతో ఘనంగా సత్కరించడం జరిగింది. మా స్వచ్ఛంద సంస్థలు చిన్న పుట్టిన చింత చిగురు కూడా చావే. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా సేవాభావంతో పనిచేసేటటువంటి వ్యక్తులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ప్రతి కార్యక్రమంలో ముందుంటారు. సార్కి మేము ఒక విషయం తెలియజేస్తున్నాం. సార్, ఏ కార్యక్రమం జరిగినా మా మా యొక్క సహాయ సహకారాలు కావాల్సి వచ్చినా మరి మా వాళ్ళందరూ కూడా twenty four into seven seven service చేయగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి వ్యక్తులు సార్. మరి ఎవరు కూడా నిస్వార్థంగా, నిజాయితీగా పనిచేసేటువంటి వ్యక్తులు. వారికి వచ్చే సంపాదనలో, వారికి ఉన్నటువంటి ఆదాయంలో, వారికి ఉన్న పరిధిలో వారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు కదా. కాబట్టి మీకు ఇంతకుముందంతా మేము చాలాసార్లు రావాలనుకున్నాం, రావడానికి వీలుపడలేదు. ఈరోజు ఒక మంచి సన్నివేశం జరిగింది. మీకు అవార్డు వచ్చిన సందర్భంగా మిమ్మల్ని కలుసుకోవడం కూడా మా అదృష్టం మేము భావిస్తున్నాం. రాబో రోజుల్లో మా యొక్క ప్రేమాభిమానాలు, మీ యొక్క ఆత్మీయత అనురాగాలు మాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ, మీరు భగవంతుడు మీకు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, మీకు శక్తి యుక్తి మరి సేవ చేసేటటువంటి భాగ్యం కలిగించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Devi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును.